మెగా హీరో రామ్-చరణ్ గారికి పెళ్ళైన పది సంవత్సరాలకు కూడా పిల్లలు లేకపోవడంతో తమ అభిమానులందరూ కూడా ఎంతో ఆందోళనకు గురయ్యారు. ఇంకా మా అభిమాని హీరోకి పిల్లలు పుట్టరా అని ఎంతో బాధపడ్డారు. కానీ ఉపాసన గారు రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో గర్భం దాల్చి మెగా అభిమానుల ఆనందానికి హవధులు లేకుండా చేశారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు జూన్లో ఉపాసన గారు హైదరాబాద్లోని అపోలో ఆసుపత్రిలో పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చారు. అయితే ఇంతవరకు బాగానే ఉంది. కానీ అసలు ఉపాసన గర్భం వెనక అనేక అనుమానాలు వారి ఫ్యాన్స్లో ఉన్నాయి. ఉపాసన నిజంగానే గర్భం దాల్చారా లేదా సరోగసి పద్ధతి ద్వారా తన బిడ్డకు జన్మనిచ్చారనే సందేహం చాలామందికి ఇప్పటికీ ఉంది. అయితే దీని గురించి ఉపాసన గారు తన ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ అయితే చేశారు. ఎవరైనా పెళ్ళైన వెంటనే పిల్లలొద్దు అనుకుంటే మహిళలు తమ ఎగ్స్ని భద్రపరచుకోవచ్చు, వాటిని తల్లి కావాలి అని అనుకున్నప్పుడే వాడుకోవచ్చు. నా గర్భం విషయంలో కూడా అదే జరిగిందని, నాకు పెళ్ళైన కొత్తలో దాచుకున్న ఎగ్స్ ద్వారానే నేను ఇప్పుడు క్లింకారాన్ని కన్నానని చెప్పేసి పోస్ట్ అయితే చేశారు. మరొక ముఖ్య విషయం అండి, ఎగ్స్ గురించి చెప్తూ ఉపాసన గారు ఆ ఎగ్స్కి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఇన్సూరెన్స్ కూడా చేసుకోవచ్చు అని బదులిచ్చారు.
ప్రస్తుతం ఉపాసన గారు రెండోసారి గర్భం దాల్చిన తరుణంలో ఇప్పుడైనా మెగా ఫ్యామిలీకి వారసుడు పుడతాడా లేదా అనేది మనం వేచి చూడాల్సిందే.